పాడి రైతులకు గత రెండు నెలలుగా ఆపిన పాల బిల్లును వెంబడే చెల్లించాలని బోయిన్పల్లి గ్రామంలో గ్రామ రైతులతో పాటు మిడ్జిల్ మండల పాడి రైతులు బోయిన్పల్లి గ్రామ హైవే పైన ధర్నా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా పాత్రికేయులతో మాట్లాడుతూ ఈ బిల్లులు వెంటనే చెల్లించాలని, చెల్లించని యెడల రైతులందరము కలిసి ఎంఆర్ఓ కార్యాలయాన్ని ముట్టడిస్తామని హెచ్చరించారు. అలాగే బోనస్గా ఇస్తామన్న లీటరుకు నాలుగు రూపాయలను మరియు పశువుల దానలను, కాల్షియం బాటిళ్లను ఇంతకు ముందు సప్లై చేసే విధంగా ఇవ్వాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మండల వైస్ ఎంపీపీ తిరుపతమ్మ రవీందర్ గౌడ్, బోయిన్పల్లి గ్రామ మాజీ సర్పంచ్ నారాయణ రెడ్డి, కిసాన్ మోర్చా జిల్లా ప్రధాన కార్యదర్శి బురుజు శ్రీనివాసరెడ్డి, కంచనపల్లి మాజీ ఉప సర్పంచ్ శేఖర్, కొత్తపల్లి ఓర్స్ నరేష్, హరికృష్ణారెడ్డి, వెంకటేష్ రెడ్డి, సత్యం నరసింహ, వడ్డె శ్రీను, దోనూరు ఎడ్ల నరసింహ, దోనూరు గణేష్, దుబ్బ బంగారు, దుబ్బ రాము, మల్లాపూర్ అమర్నాథ్ రెడ్డి, రామచంద్రి, వివిధ గ్రామాల పాడి రైతులు పాల్గొన్నారు.
ఈరోజు నిజంగా ఈ రోజు ఈడ ధర్నా చేయడానికే కారణం గత రెండు నెలల నుంచి మన పాడి రైతులు ఎంత రకరకాలుగా ఇబ్బందులు పడుతున్నారంటే అది నిజంగా ఈ ప్రభుత్వానికి ఇంతనన్నా సిగ్గుండాలి. ఎందుకంటే ఈ రోజు పాడి లేనిది పాలు పోసుకొని రైతులు కాపురం చేసుకుంటారు. ఈ రోజు ఇంతవరకు రెండు నెలలు అవుతుంది, గడిచిన రెండు నెలలు గడిచినా ఇంతవరకు పాల బిల్లులు చెల్లించడం లేదు. అందుకనే ఈ రోజు మన పాడి రైతులు అప్రమత్తంగా ఉండి అందరూ ఒక తాటి మీదకి వస్తే ఈ మొండి ప్రభుత్వాన్ని గద్దె దించి ఇమ్మీడియట్లా ఈ పెండింగ్ బిల్లులు వేయకపోతే మళ్ళొక వారం రోజుల్లో ఇది పెద్ద ఎత్తున మండల హెడ్ క్వార్టర్లో ఈ ఎంఆర్ఓకు ముందల ఖచ్చితంగా మేము మళ్ళా పెద్ద ఎత్తున ధర్నా తీసుకుంటాం. ఎందుకంటే ఈ రోజు పాడి రైతులు, వ్యవసాయదారులు అనేటోళ్ళు పాడి రైతుల మీదనే వ్యవసాయం చేసుకుంటారు. రకరకాలుగా ఇబ్బందులు ఉంటాయి. దయచేసి అర్థం చేసుకొని డిఎంఓ గారు ఇమ్మీడియట్.